హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే నేను దోసకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ అయితే నేను ఒక దోసకాయ తీసుకున్నాను. తర్వాత దానికి తగిన టమాటాలు, అలాగే కొద్దిగా కొత్తిమీర, పచ్చిమిర్చి కారానికి సరిపడా తీసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే ఏంటండి చాలా టేస్ట్గా ఉంటుంది, దోసకాయ స్మెల్ అనేది తెలీదు. అందుకని కొత్తిమీర అయితే వేసుకోండి, బాగుంటుంది కొత్తిమీర వేసుకుంటే. వాటిని అయితే చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకుని ఒక బాండి పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులో ఫస్ట్ అయితే పచ్చిమిర్చి వేసుకుని తర్వాత మనం కోసి పెట్టుకున్న అన్నీ అయితే వేసేసుకోవాలి. వేసుకుని అయితే బాగా ఒకసారి పైకి కిందకి తిప్పుకోవాలి, ఎందుకంటే కింద మళ్ళీ మాడిపోతుందండి. అందుకు పైకి కిందకి తిప్పుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు అలా మగ్గనివ్వాలండి. ఒక 10 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూసాక అప్పుడు మగ్గిపోయి ఉంటుంది కదా, దీన్ని అయితే చల్లారబెట్టుకుని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకుని కొద్దిగా సాల్టు, అలాగే మనకి పులుపు తగ్గట్టుగా కొద్దిగా చింతపండు వేసుకోవాలి. వేసుకున్నాక మిక్సీ పట్టేసుకోవడం అండి. కావాలంటే తాలింపు పెట్టుకోవచ్చు, లేదంటే అలాగే తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు ట్రై చేయండి. Please subscribe my channel.